హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే, మన ఛానల్లో ఒక సిస్టర్ అడిగారండి, sister arm hole arm round గురించి క్లారిటీగా ఒక వీడియో తీసి పెట్టండి అని అడిగారనమాట. అదే ఈ వీడియో. అయితే వీడియోలోకి వెళ్ళి మనం వీడియో గురించి చెప్పే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇచ్చారనుకోండి, మీలాగా తెలియని వాళ్ళకి, మీలాగా మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేయడం రాని వాళ్ళకి, లేకపోతే కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ మందికి యూట్యూబ్ అనేది షేర్ చేస్తుంది అనమాట లైక్ చేస్తే. ఓకేనా, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఫోల్డింగ్ చేసుకోండి. ముందు ఫోల్డింగ్ చేసే చూసుంటారు కదా, అలా ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గుల కోసం, అంటే మనం లైనింగ్ వాష్ చేసినప్పుడు కొంచెం ఎగుడు దిగుడుగా వస్తుంది కదా క్రాస్గా, ఆ క్రాస్ అనేది తీసేయడానికి హెచ్చు తగ్గుల కోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ అనేది డ్రా చేసుకోండి. హాఫ్ ఇంచ్ మనకి కౌంట్లోకి రాదనమాట. ఓకేనా, ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత మీరు మెజర్మెంట్స్ తీసుకున్నా లేకపోతే మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చినా హ్యాండ్ పొడవు ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది, చంక్ ఎంత ఉంది అనేది మెజర్మెంట్ తీసుకొని నోట్ చేసి పెట్టుకోండి. హ్యాండ్ పొడవు అయితే నాకు నైన్ ఇంచెస్ వచ్చిందండి. పైన కింద ఒక పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసి టెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసి స్ట్రైట్ లైన్ అయితే లైన్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు డ్రా చేసిన తర్వాత కింద చంక లూజ్ పెట్టుకోవడానికి మనం డౌన్ ఒక త్రీ ఇంచెస్ టూ ఇంచెస్ అని డౌన్ పెట్టుకుంటాం కదా, ఆ చంక డౌన్ కోసం ఎంత డౌన్ పెట్టుకోవాలి, ఏ సైజు వాళ్ళకి ఎంత డౌన్ పెట్టుకోవాలి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ని బట్టి మనము చంక డౌన్ అనేది తీసుకుంటామండి. ఎవరికైనా సరే చెస్ట్ లూజ్ని బట్టి మనము చంక డౌన్ తీసుకుంటే వాళ్ళకి పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు చెస్ట్ లూజు ఇక్కడ నేను నోట్ చేస్తున్నాను చూడండి. చెస్ట్ లూజు థర్టీ అనమాట. Thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty. Forty కంటే కింద ఉన్న వాళ్ళకి త్రీ ఇంచెస్ అనేది మనము ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి. త్రీ ఇంచెస్ అండి. ఈ మెజర్మెంట్స్ లోపు అందరికీ థర్టీ నుంచి ఫార్టీ లోపు అందరికీ త్రీ ఇంచెస్ అనేది మనము ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫార్టీకి ప్లస్, ఫార్టీకి ప్లస్ అంటే forty two, forty four, forty six, forty eight, fifty. Fifty ఫార్టీకి ప్లస్ ఫార్టీ వన్ ఉన్నా కూడా, ఫార్టీ అండ్ హాఫ్ ఉన్నా కూడా మూడున్నర అనేది కంపల్సరీ తీసుకోవాలి. యాభైకి లోపు ఉండాలి, ఫార్టీకి అదే నలభైకి పైన ఉండాలి. అలాంటి వాళ్ళందరికీ మూడున్నర ఇంచులు అయితే ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఓకే థర్టీ ఫార్టీ చెప్పారు, థర్టీ కంటే తక్కువ ఉంటే వాళ్ళకి ఎలా చేయాలని మీరు అడగచ్చు. థర్టీ నుంచి twenty eight, twenty six, twenty four, twenty two ఉన్న వాళ్ళందరికీ కూడా టూ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ, చిన్నపిల్లలకైతే టూ ఇంచెస్ అంటే ట్వంటీ ఎయిటీన్, నాకు తెలిసి మ్యాక్సిమం వన్ ఇయర్ పిల్లలకు కూడా ట్వంటీ అనేది చెస్ట్ లూజ్ కామన్ అండి. సో టూ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ థర్టీ కంటే అంటే దీంట్లో కూడా కొంచెం ఉందండి, ట్వంటీ సిక్స్ దాకా టూ అండ్ హాఫ్ వేయచ్చు, ట్వంటీ ఫోర్ నుంచి టూ ఇంచెస్ అనేది డౌన్ తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? వాళ్ళ సైజుని బట్టి పిల్లల హైట్ని బట్టి కూడా మనం ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఎక్కడ దాకా డ్రా చేసుకోవాలో మీరు వీటిని ఈ వాళ్ళ చెస్ట్ లూజ్ని బట్టి, మీకు వచ్చిన బ్లౌజ్ చెస్ట్ లూజ్ని బట్టి మీరు ఆర్మ్ డౌన్ అనేది నోట్ చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే, మీకు సరే కనిపించకపోతే నేను ఇట్లా తిప్పి చూపిస్తాను, చూసుకోండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే నోట్ చేసుకోండి. ఇప్పుడు ఈ మధ్య ఫార్టీకి ఒక టూ ఇంచెస్, ఫార్టీ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉంటుంది అనమాట చెస్ట్ లూజు. ఓకేనా? అందుకని ఈమెకి నేను త్రీ ఇంచెస్ పెడుతున్నాను. ఇది చంక మనము దించడానికి త్రీ ఇంచెస్కి నోట్ చేసుకుంటున్నాను. చంక డౌన్ కోసం చంక డౌన్ కోసం త్రీ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. మీ దగ్గరకు వచ్చిన మెజర్మెంట్ ఏ బ్లౌజ్దో ఆ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ మెజర్మెంట్ చెస్ట్ అంటే మీ మీ దగ్గరకు వచ్చిన బ్లౌజుకి చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి సారీ అండి దాన్ని బట్టి ఈ చంక డౌన్ అనేది తీసుకోండి. తీసుకున్నారు కదా, ఇప్పుడు ఆర్మ్ లూజ్ తీసుకోండి. ఆర్మ్ లూజు ఆర్మ్ లూజ్ తీసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ ఈ షోల్డర్ మీద ఉంది కదా, షోల్డర్ మీద మనకి ఈ మన ఇక్కడ ఉంది కదా, ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ మీద ఈ రౌండ్ కోసం మనకి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాను. అన్ని బ్లౌజులకి వన్ అండ్ హాఫ్ ఇంచే మార్కింగ్ వేసుకోవాలా అంటే లేదండి. థర్టీ ప్లస్ వాళ్ళందరికీ, థర్టీ నుంచి థర్టీ ప్లస్ వాళ్ళందరికీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. థర్టీ కంటే తక్కువ సైజు ఉన్న వాళ్ళకి వన్ ఇంచే తీసుకోవాలి. కొంతమందికి ఆర్మ్ లూజు సిక్స్ ఇంచెసే ఉంటుందండి. అలాంటప్పుడు మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోకూడదు. ఆర్మ్ లూజు సిక్స్ ఇంచెస్ ఉన్నప్పుడు మనం వన్ ఇంచ్కే మార్కింగ్ వేసుకోవాలి. ఆర్మ్ లూజు కొంతమందికి ఫైవ్ ఇంచెసే ఉంటుంది. ఫైవ్ ఇంచెసే ఉన్నప్పుడు మనం ముక్కాలు ఇంచుకే మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? హైయెస్ట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అండి. ఎంత లూజ్ ఉన్నా, ఆర్మ్ లూజ్ ఎంత లూజ్ ఉన్నా కూడా వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ ఆర్మ్ లూజ్ని బట్టి మనము ఇక్కడ విడ్త్ అనేది తగ్గించుకోవడమా పెంచుకోవడమా అనేది చూడాలి. ఓకేనా? ఆర్మ్ లూజు సిక్స్ కనుక ఉంటే వన్ ఇంచ్, సిక్స్ నుంచి సెవెన్ దాకా ఉంటే వన్ ఇంచ్, ఫైవ్ నుంచి సిక్స్ దాకా ఉంటే ఫైవ్ నుంచి సిక్స్ దాకా ఉంటే ముక్కాలు ఇంచు, అంతకంటే తక్కువ ఉండదంటే అంతకంటే తక్కువ ఉంటే కనుక ఇట్లా మీరు తీసుకోవడమే. ఓకేనా? అంతకు అంతకంటే తక్కువ ఉంటే మనకి ఈ గ్యాప్ కూడా తగ్గిపోద్ది. ఓకేనా?
మనకి seven and half, eight, eight and half, nine అట్లా ఉంటే one one and half inch నుంచి మనం తీసుకోవచ్చు అనమాట. ఈ ఆర్మ్ లూజ్ తగ్గే కొంది ఈ ఈ మార్కింగ్ ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం కొంచెం తగ్గించుకోవాలి మనము. ఓకేనా? ఇప్పుడు వీళ్ళ ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ ఉందండి. ఎయిట్ పాయింట్ సెవెన్ ఎయిట్ పాయింట్కి ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకోండి. మీకు చెప్పాను కదా నేను బ్లౌజెస్ ఏమైనా సరే నైట్ పూట కట్ చేస్తానని చెప్పేసి, అందుకని దోమలు కుట్టేస్తున్నాయండి, అదర కుట్టేస్తున్నాయి. ఎయిట్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకున్నారు కదా, ఇక్కడ చేయి లూజు సిక్స్ అండ్ హాఫ్ ఉంది. సిక్స్ అండ్ హాఫ్ కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. సిక్స్ అండ్ హాఫ్ ఉందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందా చూద్దాం ఒకసారి. సిక్స్ అండ్ హాఫ్ ఉందా, ఎక్కువ? సిక్స్ అండ్ హాఫ్ లేదండి, సిక్స్ పాయింట్ టూ ఉందన్నమాట. కొంచెం అవతలకు మార్కింగ్ వేసుకున్నాం. ఇక్కడ చేయి లూజ్ తీసుకున్నాం కదా, ఇక్కడ చంక లూజ్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ ఈ ఆమ్లోకి మార్కింగ్ వేసుకోండి ఇట్లాగా. ఇది ఇది వేసుకున్నా వేసుకోకపోయినా ఒకటే, ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ షేప్ కట్ చేయడం అనేది చాలామందికి కన్ఫ్యూజన్, ఎలా షేప్ తీసుకోవాలి. కొంతమందికి చాలామందికి హ్యాండ్ దగ్గర బొగ్గులు వస్తూ ఉంటాయి. ఈ డౌన్ తీసుకోవడంలో కూడా కొంచెం వాళ్ళు తప్పు చేస్తుంటారు కాబట్టి హ్యాండ్ దగ్గర బొగ్గులు వస్తాయి అన్నమాట. ఈజీగా పర్ఫెక్ట్గా మీకు ఈ హ్యాండ్ దగ్గర బుగ్గ రాకుండా ఈ హ్యాండ్ పర్ఫెక్ట్గా షేప్ ఎలా డ్రా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఇక్కడ స్ట్రైట్గా పెట్టుకోండి టేప్ని. ఈ నుంచి ఈ ఆమ్ ఆమ్ లూజ్ ఉంది కదా, ఆమ్ లూజ్ దగ్గరకి ఇట్లా టేప్ పెట్టుకోండి. ఇలా టేప్ పెట్టుకొని దీన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేయండి ఇట్లాగా. అది ఎక్కడికి, లైనింగ్ ఎక్కడికి ఉందో అక్కడికి, ఓకేనా. మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నారు కదా, ఇప్పుడు దీని మీద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుకి కానీ వన్ వన్ పాయింట్ సిక్స్కి కానీ మార్కింగ్ వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసాను. మార్కింగ్ వేసిన తర్వాత ఇట్లా ఒక లైన్ అనేది ఇట్లా కొట్టుకోండి మిడిల్లోకి. ఇట్లా కొట్టుకున్నారు కదా, ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నారు కదా. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ మీరు వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకున్నారు కదా పైన షోల్డర్ పైన, ఇది ఇట్లా ఇట్లా టచ్ అవ్వాలన్నమాట. ఈ లైన్ ఇట్లా టచ్ అవుతూ లైన్ అనేది అట్లా డ్రా చేసుకోండి. అంతే సింపుల్ అండి, చాలా అంటే చాలా ఈజీ. వీటికి కూడా స్కేల్స్ అనేవి ఉన్నాయన్నమాట షేప్ తీసుకోవడానికి. ఇట్లా మీరు లైన్ డ్రా చేసుకొని ఇట్లా దాన్ని టచ్ చేసుకుంటూ అదొక మనకి ఏమంటారు ఒక పిల్లర్ లాగా అనమాట. ఇది ఒక పిల్లర్ లాగా మనం ఇట్లా డ్రా చేసుకొని దాన్ని టచ్ చేసుకుంటూ ఇలా ఒక షేప్ని అయితే ఇచ్చేసుకున్నారనుకోండి, కరెక్ట్ షేప్ వచ్చేసింది చూడండి. ఓకేనా? దీనికి కూడా అంటే ఈ హైట్ తగ్గే కొంది ఈ లైన్ అనేది ఈ హైట్ తగ్గే కొంది, అంటే మనము ఆర్మ్ డౌన్ కోసం త్రీ ఇంచెస్ డ్రా చేసుకున్నాం కదా, ఇది థర్టీ ప్లస్ నుంచి ఫార్టీ లోపు ఉంది, థర్టీ నుంచి ఫార్టీ లోపు ఉంది ఇది. ఓకేనా? థర్టీ నుంచి ఫార్టీ లోపు ఉన్న వాళ్ళందరికీ మనం త్రీ ఇంచ్ డ్రా చేసుకుంటాం కాబట్టి ఈ లైను మీరు చెస్ట్ లూజ్ గుర్తు పెట్టుకోకుండా ఇది త్రీ ఇంచెస్ డ్రా చేసుకున్నారనుకోండి ఆర్మ్ డౌన్ కోసము, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి హైట్ ఈ పిల్లర్ ఏదైతే ఉందో అది వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. లేదు టూ అండ్ హాఫ్ ఇంచ్కే మార్కింగ్ వేసుకుందాం అన్ వేసుకున్నారనుకోండి, అనుకుందాం టూ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుందాం ఈ arm down. Two and half ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నప్పుడు మనం వన్ ఇంచ్కే వన్ ఇంచే ఈ పిల్లర్ అనేది మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనా? లేదు టూ ఇంచెసే గీసుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ ఇంచు మాత్రమే ఇది ఈ లైన్ అనేది ఒక హాఫ్ ఇంచు మాత్రమే డ్రా చేసుకోండి. ఓకేనా? థర్టీ నుంచి ఫార్టీ లోపు ఉంటే one and half inch, twenty నుంచి థర్టీ లోపు ఉంటే హాఫ్ ఇంచు, ఫార్టీ నుంచి ఫిఫ్టీ లోపు ఉంటే అప్పుడు ఈ లెంత్ పెరుగుతుంది మనకి, ఈ లెంత్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు త్రీ ఇంచెస్ పెట్టాం కదా, అప్పుడు త్రీ అండ్ హాఫ్ పెడతాం మనం. త్రీ అండ్ హాఫ్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఇది ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు టూ ఇంచెస్ వచ్చేస్తుంది మనకి, హాఫ్ ఇంచ్ వచ్చేస్తే. ఓకేనా? ఈ హైట్ని ఆర్మ్ డౌన్ బట్టి, ఈ హ్యాండ్ షేప్ ఇవ్వడానికి ఆర్మ్ డౌన్ను బట్టి మనం ఈ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే నన్ను అడగొచ్చు. ఎలా ఉందో మన నేనైతే ఎలా చెప్పానో అలాగే కట్ చేసేసుకున్నాను. ఆర్మ్ షేప్ కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక కట్, ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి. ఈ కింద హెచ్చు తగ్గులు ఉన్నది కట్ చేసేసుకోండి. ఇప్పుడు చంక లోతు, చంక లోతు ఎలా తీయాలి అంటే లైన్ ముందే మనము డ్రా చేసుకొని ఉంటాం కదా హ్యాండ్ షేప్ తీయడానికి. సో ఇదే లైన్ మీద ఇది మిడిల్లో ఉంటుంది. సో మనకి హ్యాండ్ ఈ చంక కరువు కూడా వచ్చేసి మిడిల్లోనే కావాలి. ఈ ఈ లైన్ మీదనే ఒక హాఫ్ ఇంచుకి ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి, అంటే క్రాస్ కోసం ఒక హాఫ్ ఇంచే, ఎవరికైనా కానీ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. ఏ సైజు వాళ్ళకైనా సరే హాఫ్ ఇంచ్ లోతు తీస్తే సరిపోతుంది అనమాట. ఈ లైన్ ఎక్కడైతే మనం డ్రా చేసామో దాని నుంచి ఇట్లా తీస్తామన్నమాట. ఇంకా అవతల ఎక్కువ యువతలు తక్కువ తీమి కరెక్ట్గా ఈ లైన్ డ్రా చేసిన దగ్గరే హాఫ్ ఇంచుకు మార్కింగ్ వేసుకొని యువతలకి అవతలకి కొంచెం క్రాస్ లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? క్రాస్ లైన్ డ్రా చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇది కరెక్ట్గా మనకి ఇక్కడ ముందు ఫోల్డింగ్ లేక వచ్చి పడేలాగా ఫోల్డింగ్ లేక వచ్చేలాగా ఉంటుంది అనమాట. ముందుకి కొంచెం అటు కొంచెం ఇటు రాకుండా పైనుంచి కొంచెం షేప్ తీసుకోండి. తీసాం కదా, ఇక్కడ ఒక కాట్ అయితే పెట్టుకోండి. ఆర్మ్ డౌన్, ఇది ఫ్రంట్ పార్ట్ చంక లోత్ అనమాట. అది ఈ ఖర్చుకు కూడా పీసులు అయితే కట్ చేసేసాను అనమాట ముందే. సో ఇంతేనండి, పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అయితే ఇదనమాట. ఓకేనా? ఇలా నేను చెప్పిన మెథడ్లో కట్ చేసుకున్నారంటే చాలా ఈజీగా సింపుల్గా ఎవరికైనా ఏ సైజు బ్లౌజ్ వచ్చినా సరే ఎలాంటి డౌట్ లేకుండా మీరు ఈజీగా ఈ ఆర్మ్ షేప్ అనేది హ్యాండ్ హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా చే తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. నేను చెప్పిన ఈ విధానం, నేను పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.